Telangana development forum chairman మరియు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ CEO ఎంవి గోనారెడ్డి మరియు టీడీఎఫ్ వ్యవస్థాపక సభ్యుడు డాక్టర్ గాదె గోపాల్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం పాఠశాల విద్యపై రూపొందించిన నివేదికను ముఖ్యమంత్రికి సమర్పించి పాఠశాల విద్యలో రావాల్సిన సంస్కరణల గురించి విజ్ఞప్తి చేయడం జరిగింది.
Telangana development forum chairman కోమటిరెడ్డి ప్రతీక్ foundation CEO MV Gonareddy, TDF వ్యవస్థాపక సభ్యుడు డాక్టర్ గాదె గోపాల్ రెడ్డిలు బుధవారం రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం పాఠశాల విద్యపై రూపొందించిన నివేదికను ముఖ్యమంత్రికి సమర్పించి పాఠశాల విద్యలో రావాల్సిన సంస్కరణల గురించి విజ్ఞప్తి చేయడం జరిగింది. కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా విద్యా వ్యవస్థలో చేపట్టిన సేవా కార్యక్రమాల గురించి కూడా ముఖ్యమంత్రి దృష్టికి తేవడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి కార్యదర్శి మాణిక్ రాజ్ని, విద్యా కమిషన్ చైర్మన్గా నియమితులైన ఆకునూరి మురళిని కూడా కలిసి అభినందనలు తెలియజేసి నివేదికలను సమర్పించడం జరిగింది.